హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పొద్దు పొడిసె పొద్దు పొడిసె ఇల్లెందు మీద వీరుడు ఎల్లన్న ఎల్లన్న, లాడాయి గడ్డపై జబ్బ జరిసిండే, పోరాడి మాయన్న పోరులొరిగిండే. పొద్దు పొడిసె పొద్దు పొడిసె ఇల్లెందు మీద వీరుడు ఎల్లన్న ఎల్లన్న, లాడాయి గడ్డపై జబ్బ జరిసిండే, పోరాడి మాయన్న పోరులొరిగిండే. మబ్బులు గమ్మెటి కారడవిలోనా వీరుడు ఎల్లన్న ఎల్లన్న, కండ్లు సాగడ చేసి అడివంతా తిరిగి రేయంతా మా పల్లెల్లు గాసే. కష్టాల్లో కన్నీళ్ళు ఆదుకున్నాడమ్మా వీరుడు ఎల్లన్న ఎల్లన్న, రెక్కల కష్టాన్ని దక్కించినాడే పేదింట్లో మాయన్న పెరుగన్న మాయే. పోడు భూమి గెట్లు పెట్టించినాడు వీరుడు ఎల్లన్న ఎల్లన్న, పట్టాల కొరకని కొట్లాడమని నిట్టాడయ్యి మాకు నీడిచ్చినాడే. పొద్దు పొడిసె పొద్దు పొడిసె ఇల్లెందు మీద వీరుడు ఎల్లన్న ఎల్లన్న, లాడాయి గడ్డపై జబ్బ జరిసిండే, పోరాడి మాయన్న పోరులొరిగిండే. కొండ పోడు దున్ని పొగబెట్టబోతే వీరుడు ఎల్లన్న ఎల్లన్న, కాడెద్దులు రెండు కాడేసుకొని అన్న నీవు లేవాని వెనుకడుగు వేసే. అన్నని ముచ్చట్లు యాదికొస్తా ఉంటే వీరుడు ఎల్లన్న ఎల్లన్న, గట్టు మీద రైతు చింతబోయిండే, పంట మీద చింత చింతగా చూసే. పొద్దు పొడిసె పొద్దు పొడిసె ఇల్లెందు మీద వీరుడు ఎల్లన్న ఎల్లన్న, లాడాయి గడ్డపై జబ్బ జరిసిండే, పోరాడి మాయన్న పోరులొరిగిండే.